పేరు Ravi Srinivas, social justice forum S J F state convener. ఈరోజు విశాఖపట్నంలో మరి ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం మరి ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగబోయేటటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి ఈ యొక్క సోషల్ జస్టిస్ ఫోరం, బీసీ ఐక్యవేదిక, కాపు ఐక్యవేదిక, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఫెడరేషన్, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక, మహిళా హక్కుల పరిరక్షణ వేదిక, దళిత క్రైస్తవ హక్కుల పరిరక్షణ వేదికల పక్షాన ఎస్జేఎఫ్ తరపున మరి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బీసీ అభ్యర్థి శ్రీ గాదె శ్రీనివాసులు నాయుడు గారికి మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేయడం కోసం ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఏయ్ ఎవరనేది ఒక్కడికి వెనక్కి.
ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రీ శ్రీనివాసులు నాయుడు గారు గతంలో టూ టైమ్స్ మరి ఎమ్మెల్సీగా పనిచేశారు. మరి అతి చిన్న వయసు నుంచి కూడా ఆయన పిఆర్టీయు నేతగా, ఉపాధ్యాయుల పక్షపాతిగా అనేక జీవోలు సంపాదించడంలో కానీ, అనేక కార్యక్రమాల్లో పాల్గొనడంలో కానీ, అనేక పోరాటాల్లో పాల్గొనడంలో కానీ ఆయన ఉపాధ్యాయుల యొక్క శ్రేయస్సు కోసం నిరంతర శ్రామికుడిలా మరి పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అతి చిన్న వయసులోనే మరి ఆయన ఎమ్మెల్సీ అయ్యి టూ టైమ్స్ ఉపాధ్యాయుల యొక్క అభిమానాన్ని చూరగొన్నారు. లాస్ట్ టైము కొన్ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన మరి కోల్పోవటం జరిగింది. ఈసారి మరి గతం కంటే గతంలో కంటే ఎక్కువ అనుభవంతో మరి సేవతోటి ఆయన ముందుకు వస్తున్నాడు కాబట్టి ఉపాధ్యాయులంతా కూడా ఉపాధ్యాయ వర్గం నుంచి వచ్చినటువంటి ఒక బీసీ అభ్యర్థిగాను, అదేవిధంగా సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఒక నాయకుడిగాను ఆయన్ని ఆయనకి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటేసి శ్రీ శ్రీనివాసులు నాయుడు గారిని అఖండ మెజార్టీతో గెలిపించి వారు ఉపాధ్యాయుల సేవకి మరోసారి పునరంకితం అయ్యే విధంగా ఈ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా కూడా సహకరించాలని, ఆ రకంగా మరి ఉద్యోగ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, మరి ఆచార్యులు అందరూ కూడా శ్రీనివాసులు నాయుడు గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఆయనకి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు. సెలవు.